Hi friends, hi friends, నేను మీ mimicry Rakesh Gorla. Welcome back to our channel. అయితే మీ అందరికి ఒక ముచ్చట చెప్తా అనుకుంటున్నా. అది ఏంటంటే ఉండే అబ్బాయి ఏమో చెప్తా అనుకున్నా, ఇక మర్చిపోయినా. ఉండరా, రోజు మనం మాట్లాడుకుంటాం అదే అసలు గుర్తు కాదు. గీనే ఉందిరా ఇవ్వరు దాకా ఆల్రెడీ ఇంతకుముందు నీతో అన్న, ఇప్పుడే మళ్ళీ మర్చిపోయినా ఇప్పుడే. దాన్ని ఏమంటారు ఇట్లా వేరే అది ముండరా అది ఇప్పుడే చెప్తా అనుకున్నా మళ్ళీ మర్చిపోయినా. రోజు అనుకుంటాం రా మనం ఇట్లా రోజు మాట్లాడుకుంటాం, అది దీనే ఉందిరా ఎవరు మాట్లాడినా ఇప్పుడు నాలుగైదు సార్లు అన్నా మళ్ళీ అది మర్చిపోయినా. ఉండరా అది ఇట్లా మీరు కూడా మర్చిపోయారుగా, ఇట్లా మస్తు మంది చెప్తారుగా. ఏమో చెప్తా అనుకున్నారా కానీ అరే ఇప్పుడు గీనే ఉండరా గీనే ఉండరా అది అవ్వా మళ్ళీ ఓలేనప్పుడే అది కత్తది అది కా. Bye friends.